ఈ దేశానికి స్వేచ్ఛనియాలని అంబేద్కర్ తన జీవితాన్ని ఈ సమాజానికి అంకితం ఇచ్చిండు. అట్లా ఇలా విప్లవ పార్టీల్లో లెక్కకందని అమరవీరులు ఒక జనశక్తి నుండి కానీ, మావోయిస్ట్ నుండి కానీ, న్యూ డెమోక్రసీ నుంచి కానీ, ఇంకా ఎవరైనా సరే వారి వారి సిద్ధాంతం అంటే వాళ్ళు దారులు వేరు కావచ్చు, కానీ గమ్యం మాత్రం ఒకటే. అట్లా విడివిడిగా చేసే పోరాటాల వల్ల ఎంత నష్టపోయినామో కూడా ఒకసారి సమీక్షించుకోవాలని నేను విప్లవకారులను కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఐక్యంగా పోరాడితే ఈ పాటికి ఈ దేశంలో ఎర్రకోట మీద మనం జెండా ఎగరేసేవాళ్ళం. కానీ ఇంకా మనం ఇంకా ముక్కలు ముక్కలుగా విడిపోయినందుకు నాకు అప్పుడప్పుడు బాధ అనిపిస్తూ ఉంటుంది. నేను కూడా రాస్తూనే ఉంటాను ఫేస్బుక్లో అప్పుడప్పుడు. ఇంకా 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 ఇది చాలా ప్రమాదం ఏర్పడి మనిషికి మనిషికి మనం ఒకరికి కూడా సహకరించలేని ఒంటరి వాళ్ళుగా మిగిలిపోతున్నందుకు చింతిస్తూ భరతన్న అమరత్వం చాలా విలువైంది. అక్క నమస్తే పుష్పక్క. చాలా విలువైంది. ఆ అమరత్వాన్ని ఎవరు పూడ్చలేరు తెలియజేస్తూ, ఎక్కడ చికాగో నగరంలో పుట్టిన జెండా నేను రాసిన నేను లింగన్న అమరత్వం అప్పుడు చికాగో నగరంలో పని గంటల కోసం పోరాడి అక్కడ అమరుల దారలై పారుతున్న అమరుల రక్తం నుంచి వెళ్ళి తీసి ఒక జెండాను ఒక కట్టెకు కట్టి ఎగరేస్తే అది ఎర్ర జెండాగా మారి ఈ ప్రపంచం అంతా వ్యాపించి ఇవాళ ఎంచగూడెం వచ్చింది ఇక్కడికి. నిన్న రోళ్ళగడ్డ పోయింది. దాన్ని నమ్ముకొని శ్రమజీవులకు హక్కులు వస్తాయని దాన్ని నమ్ముకొని చాలామంది అది ఎక్కడా ఎలిసిపోకుండా మరింత రక్తాన్నిచ్చి ఎరుపుగా మార్చే ప్రయత్నంలో చాలామంది అమరులైలు. అందుకే చికాగో నగరాన చిందిన రక్తంలో తడిసిన ఎర్రగుడ్డ ఎట్లా చేరిందో రోళ్ళగడ్డ, కొమరము భీమయి కోయొల్ల గుడిసెల్లో పుట్టిన పోరు బిడ్డ లింగన్న ఎత్తిండే ఎర్ర జెండా. అదరలే బెదరలే చిరునవ్వు చెదరలే, అదరలే బెదరలే చిరునవ్వు చెదరలే, దించలే శత్రువు కంటబడ్డా, తూటాలతో వాళ్ళు తూట్లు పడ్డా. అది కుటుంబాలను వదిలిపెట్టి వాళ్ళు చేసినటువంటి త్యాగం. ఇది కూడా ఎందుకు కేవలం భూమినే ఆధారంగా చేసుకొని పోరాటాలు నిర్వహిస్తున్న తరుణంలో మానవుడు ప్రకృతి సహజమైన భూమి మీద తను నిలబడడానికి అడుగు కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళ మనం ప్రయాణం చేస్తే అడుగులకు మనం టోల్గేట్లకు డబ్బులు కట్టే స్థితి వచ్చింది. అందుకే నేను రాజు, నేల మీద నేల కొరకు జరిగే రక్తపాతము, ఎందరో తమ ప్రాణాలను చేసిరి బలిదానము. అది సాయుధ రైతాంగ పోరాటము, గోదావరిలో చెలగాటము, దున్నేవారిది భూమి నినాదము, ఎత్తుకురునది అన్న అరుణ పతాకము. ఓ, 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 వేల మంది తలలు నేల రాలుతున్న విత్తనాలై మొలకెత్తిరి యోధులు, ఆయుధాల నెత్తి పట్టిరి అడవులు, పోరాడి వంచిరి పోడు భూములు. అట్లా భూపోరాటంలో లక్షలాది మంది, వేలాది మంది అమరవీరులు మరి వాళ్ళ త్యాగాలు చేసిళ్ళు. ఆ త్యాగాలను కనీసం రేపు గుర్తు చేసుకోవడానికైనా ఈ ఎర్ర జెండాను పట్టుకొని నిలబడే మనిషి కోసం ఎదురు చూసే రోజు రాకూడదని భరతన్నని, భరతన్న లాంటి అమరులను ప్రయాణం చేసి వర్గ పోరాటాన్ని పచ్చని అడివమ్మ గాయాలను, పచ్చని అడివమ్మ గాయాలను, వెచ్చని భౌతిక కాయాలను గానం చేసినవు రామారావు, ప్రాణం పోసినవు. గానం చేసినవు రామారావు, ప్రాణం పోసినవు. నువ్వు గొంతెత్తితే, నువ్వు గొంతెత్తితే గోదావరి లోయలో ఎంత ఊగి ఉయ్యాల. నీ పాట వింటూ నక్సల్బరి నవ యవ్వనమయ్యింది ఆ వేళ, నవ యవ్వనమయ్యింది ఆ వేళ, నవ యవ్వనమయ్యింది ఆ వేళ, నవ యవ్వనమయ్యింది ఆ వేళ.